ఈరోజు దేవుని వాగ్దానము, నీవు నాకుండగా ఈ లోకములో ఏదియు నాకు అక్కరలేదు. దేవుణ్ణి నిజంగా హృదయపూర్వకంగా ప్రేమించేవారు ఈ మాట చెప్తారు, దేవా నీవుంటే నాకు చాలు, ఈ లోకములో ఏది గొప్పది కాదు నీకంటే. కాబట్టి ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు? నీవు నాకుండగా ఈ లోకములో ఏది అక్కరలేదు. దేవుడు తప్ప మనల్ని ఈ లోకములో ఆదరించేవారు ఉండరు. చూడండి, ఈ లోకములో అనేక రకములైన ప్రేమను మనం చూస్తాం. ఈ లోక స్నేహము మరి దేవుని ప్రేమను నెరవేర్చదు. ఈ లోకము మరి వ్యర్థమైనది. ఈ లోక ప్రేమ శాశ్వతమైనది కాదు. అందుకే దేవుని వాక్యం చెప్తుంది, శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమిస్తూ ఉన్నానని. నిజమైన ప్రేమ ఒక మనిషికి దొరికినప్పుడు ఆ వ్యక్తి మరి ఎప్పుడు దాని నుండి తొలగిపోడు. నిజమైన ప్రేమికుడు, నిజమైన స్నేహితుడు ఎవరంటే యేసుక్రీస్తు ప్రభువారు. తన ప్రజల కొరకు తన ప్రాణమును అప్పగించినంతగా ఆయన మనలను ప్రేమించాడు. కాబట్టి దేవా నీవు నాకుంటే నాకు ఈ లోకములో ఏది అక్కరలేదని చెప్తూ ఉన్నాడు. అలాగనే దేవుడు మనకు తోడై ఉంటే ఈ లోకములో వ్యర్థమైనది మనకు అవసరం లేదనిపిస్తుంది. అయితే ఈ లోకములో ఉన్నదంతా శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము. శరీర ఆశ కలిగిన వారు ఈ లోకమును ప్రేమించేవారు. ఈ లోకములో శరీరాశ ఉన్నది, శరీర కార్యములు స్పష్టమైనవని దేవుని వాక్యం చెప్తుంది. శరీర కార్యములు జారత్వము, మరి అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారములు, ద్వేషములు, కలహములు, మత్సరములు, క్రోధములు, కక్షలు, అల్లరితో కూడిన ఆటపాటలు, ఇవన్నీ కూడా ఈ లోకములో ఉన్నవి. ఇవి నాకు అక్కరలేదని భక్తుడు చెప్తూ ఉన్నాడు. కాబట్టి ఈ లోకమును ప్రేమించేవారు దేవుని దృష్టికి మరి విరోధులని దేవుని వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి మనము శరీరానుసారంగా ప్రవర్తించకూడదు. దేవుణ్ణి పొందుకుని ఉంటే సమస్తము నీకు అనుగ్రహింపబడుతుంది. చూడండి, మీరు నా యందు నిలిచి ఉన్న ఎడల మీకు ఏది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. మీరు బహుగా ఫలించెదరు. నాలో ఉన్న ప్రతి తీగ బహుగా ఫలిస్తుందని దేవుని వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి దేవుణ్ణి కలిగి ఉంటే నీవు బహుగా ఫలిస్తావు. కాబట్టి ఈ లోకమును నీవు కలిగి ఉంటే, ఈ లోకంలోనిది నీ హృదయంలోనికి చేర్చుకుని ఉంటే నీవు శాపమును పొందుకుంటావు తప్ప ఆశీర్వాదమును పొందుకోవని దేవుని వాక్యము తెలియజేస్తుంది. అయితే శరీర అనుసరమైన మనస్సు మరణము, ఆత్మను బట్టి విత్తువాడు నిత్య జీవమని పంట కోస్తాడు. ఆత్మానుసారముగా నువ్వు జీవించాలి. ఆత్మలో నువ్వు ఆనందించాలి. దేవునిని నీ హృదయంలోనికి ఆహ్వానించి ఈ శరీరము మీద, ఈ లోక విషయముల మీద మనసు పెట్టకుండా, దేవా నీవే నా కాపరివి, నీవే నా రక్షకుడివి అని మనము దేవునిని ఆశ్రయముగా చేసుకున్నప్పుడు ఆయనే మనలను రక్షించేవాడు. అందుకే భక్తుడు అంటాడు, దేవా నీవే ఆకాశమందు నాకు తోడై ఉన్నావు. ఈ లోకములో ఎవ్వరు కూడా మనల్ని రక్షించేవారు లేరు, ఎవ్వరు కూడా ప్రేమించేవారు లేరు. నిజముగా మన కాపరి మన దేవుడు. ఆయన మనకు తోడుగా లేకపోతే మనము చాలా కష్టములను, నష్టములను అనుభవిస్తాం. కాబట్టి దేవుడు తన ప్రజలకు సమీపముగా ఉన్నాడు. అయితే ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషము, దయాళత్వము, దీర్ఘశాంతము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశానిగ్రహం. దేవుణ్ణి కలిగి ఉన్నవారు ఆత్మానుసారముగా అంటే పరిశుద్ధాత్మను వారి హృదయంలో నింపుకున్న వారు సంతోషముగా ఉంటారంట, దీర్ఘశాంతముతో ఉంటారు, విశ్వాసము కలిగి ఉంటారు, ఆశానిగ్రహం కలిగి ఉంటారు. కాబట్టి దేవుని ఆత్మ సంబంధులుగా జీవించాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఈ లోకమును ద్వేషించండి, ఈ లోకము ప్రేమించేవారు నాకు విరోధులని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఈ లోకములో ఉన్నదంతా వ్యర్థమే, పాపమే, కాబట్టి దాన్ని విడిచిపెట్టండి. ద్వేషములు ఉన్నాయి, కలహాలు ఉన్నాయి, ఒకరంటే ఒకరికి కలహము, కక్షలు ఉంటాయి. హృదయంలో కక్ష పెట్టుకుని ప్రార్థన చేసేవారు ఉంటారు. అసూయలు చూడండి, ఎదుటివారి మేలు ఓర్వలేని వానితో కలిసి భోజనం చేయకూడదని దేవుని వాక్యం చెప్తుంది. ఎవరైనా కొంచెం బాగుపడితే అసూయ మనుషులకు వస్తుంది. అలాంటి వారితో కలిసి భోజనం చేయకమని దేవుని వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి ఇవన్నీ లోక సంబంధమైనవి. అందుకే ఈ లోకంలో ఈ వ్యర్థమైనవి నాకు అవసరం లేదు. జీవ మార్గమును నాకు బోధిస్తావు, నేను ఆ ప్రకారం జీవించి నేను తిరిగి పరలోకమును స్వతంత్రించుకుంటానని భక్తుడు చెప్తూ ఉన్నాడు. కాబట్టి మనకు కూడా ఈ వాక్యము ఎంతో విలువైనది. మనము ఈ లోకములో మరి శరీరాశలను జయించి, ఈ లోకమును జయించి, ఈ లోకములో వ్యర్థమైన వాటిని విడిచిపెట్టి దేవుని వైపుకి ఎప్పుడైతే తిరుగుతామో మనకు నిత్య జీవమును అనుగ్రహించి దేవుడు తన కృపను అనుగ్రహించి మరి ఆయన మనకు తోడై ఉండి మనలను నడిపిస్తాడు. కాబట్టి నీవు నిత్యము సంతోషిస్తావు. ఆత్మఫలములలో సంతోషము ఉన్నది, సమాధానము ఉన్నది, దీర్ఘశాంతము ఉన్నది. కాబట్టి దేవుడు మిమ్మును మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.